ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్, ఇరవై నాలుగు శాతానికి HRA పెంపు. సో ఈ వార్త చూసే ముందు మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో అధికారం చేపట్టిన చంద్రబాబు సర్కార్ రాష్ట్ర సచివాలయ హెచ్ఓడి ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది. సచివాలయ హెచ్ఓడి ఉద్యోగులకు HRA ఇంటి అద్దె భత్యం పెంచుతున్నట్లు ప్రకటించింది. ప్రస్తుతం పదహారు శాతం ఉన్న హెచ్ఆర్ఏను ఇరవై నాలుగు శాతానికి పెంచింది. రెండు వేల ఇరవై ఐదు జూన్ వరకు ఈ HRA వర్తిస్తుందని పేర్కొంది. పెంచిన HRA మొత్తం ఇరవై ఐదు వేలకు మించకుండా వర్తింపజేయాలని అధికారులను ఆదేశించింది. ఈ మేరకు రాష్ట్ర ఆర్థిక శాఖ కార్యదర్శి సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. పన్నెండవ పీఆర్సీ కమిషన్ సిఫార్సులపై ఇంకా క్లారిటీ రానందున ఉద్యోగులపై భారం పడకుండా ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. కాగా HRA పెంచుతూ సర్కార్ తీసుకున్న నిర్ణయం పట్ల ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.